అని నీకు తోచినట్టుగా, నీకు నచ్చినట్టుగా, నీ ఇష్టానుసారముగా దేవుణ్ణి ఆరాధన చేస్తే ఆ ఆరాధన దేవుడు అంగీకరించడు. దేవుణ్ణి మనము దేవుని వాక్యానుసారముగానే ఆరాధన చేయాలి. ఆయన ఎలా ఆరాధన చేయాలో ఆయన ఒక విధానాన్ని చెప్పాడు, ఆయన ఒక పద్ధతిని చెప్పాడు. ఆ విధానంలోనే, ఆ పద్ధతిలోనే దేవుణ్ణి మనం ఆరాధన చేయాలి, అంతే తప్ప మనకు తోచినట్టుగా కాదు. అందుకే యథార్థంగా దేవుణ్ణి ఆరాధన చేసేటువంటి వారంట ఆత్మ, సత్యం ఈ రెండు ఉంటాయి. అంటే ఏంటి? వాళ్ళు ఆత్మతో ఆరాధన చేస్తారు, శరీరానుసారంగా కాదు. దేవుడు నాకేదో చేశాడు కాబట్టి, దేవుడు నాకేదో అందించాడు కాబట్టి, దేవుడు నాకు ఆరోగ్యం ఇచ్చాడు కాబట్టి చేసే ఆరాధన కాదు అది. ఇంకా బాగా చెప్పాలంటే బలవంతంగా చేసే ప్రార్థన అయి ఉండదు. ఆరాధన అంటే ఆరాధనలో ప్రార్థన అయి ఉండొచ్చు, కృతజ్ఞత చెప్పడం అయి ఉండొచ్చు, స్తుతించడం అయి ఉండొచ్చు, ఇవ్వడం అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు, whatever it may be. దేవునికి నువ్వు చేసేది, స్పష్టంగా చెప్పాలంటే దేవుని కొరకు నువ్వు చేసేది, దేవుని కొరకు నువ్వు ఇచ్చేది, దేవుని కొరకు నువ్వు పాడేది, దేవుని గురించి నువ్వు మాట్లాడేది, which is the worship. దేవుని కొరకు నువ్వు జీవించేది, అది ఆరాధన. ఈ ఆరాధన ఎలా చేయాలి దేవునితో, దేవునికి అని అంటే శరీరానుసారంగా కాదు, ఆత్మ అది కూడా ఆ ఆత్మానుసారంగా, అంటే నీ మనసుకు తోచినట్టు అంతకన్నా కాదు. ఈ ఆత్మ దేనిని అనుసరించి ఆయన ఆరాధన చేయాలంటే సత్యం, అంటే వాక్యాన్ని అనుసరించి వాక్య పద్ధతిలోనే దేవుణ్ణి మనం ఆరాధన చేయాలి. అలా చేస్తేనే మనం క్రీస్తుని సంపాదించుకోగలుగుతాం. అలా మనం చేయగలిగితేనే క్రీస్తుని మనం సంపాదించుకోగలుగుతాం. అక్కడ అంటాడు, తండ్రిని ఆరాధించువారు తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చి ఉన్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలేనని వినపడిందా? ఏం వినపడింది? ఆయన ఆరాధించేవారు ఎలాంటి వారు కావాలి? అట్టివారంటే ఎలాంటి వారు? ఆత్మతో ఆరాధించాలి, సత్యముతో ఆరాధించే వారై ఉండాలని దేవుడు కోరుతున్నాడు. మీకు అర్థమైందా? ఆరాధన గురించి ఒక విభాగాన్ని మనం ధ్యానం చేస్తూ షద్రకు మేషాకు అబేద్నెగోలు జ్ఞాపకం చేసుకున్నాం. మమ్ములను రక్షించి.